జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఈ వీడియోలో ముందుగా మీకు తెలియపరిచే రాశి తులారాశి. తులారాశి కలిగినటువంటి వారికి మార్చి మాసమైనటువంటి మూడో నెలలో ఒకటో తారీఖు శుక్రవారం షష్ఠితో మొదలుకొని పదిహేనో తారీఖు శుక్రవారము షష్ఠితో ముగిసేటటువంటి ఈ తిథుల మధ్య కాలంలో తులారాశి కలిగిన స్త్రీ పురుషులు ఎందు ఈ పదిహేను రోజుల వ్యవధి కాలం ఏ విధంగా ఉంటుంది, ఈ రాశి యొక్క ఫలిత ప్రభావాలు ఎలా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. ముందుగా వీరు సంతోషించదగినటువంటి అంశం, గుర్తుంచుకోదగినటువంటి విషయం ఏమిటంటే, ఈ రాశి కలిగినటువంటి వారు స్త్రీ పురుషులలో ఎవరికైనా సరే కొన్ని కేసులతో సంబంధించిన గొడవలు, భూమి వివాదాలకు సంబంధించినటువంటి సమస్యలు, పెద్దల నుంచి తల్లిదండ్రుల నుంచి ఆస్తిపాస్తులకు సంబంధించినటువంటి కొట్లాటలు, పాలి వాళ్ళతో ఇళ్ళ దగ్గరనో స్థలాల దగ్గరనో భూమి దగ్గర డబ్బుల దగ్గర గొడవలతో కూడిన పనులు, కోర్టు సమస్యలు, అలాగే కొన్ని కేసులు పెండింగ్ పడిన కేసులు, ఏదో ఒక పరిస్థితుల వల్ల ఇరుక్కున్నటువంటి కేసుల్లో దాని గురించి కాస్త గందరగోళం సమస్యల్లో చిక్కుకున్నటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో ఈ తరహా సంబంధించిన సమస్యలు కొంతమంది పాలి వాళ్ళతో భూ తగాదులు కావచ్చు, ఆస్తిపాస్తుల తగాదులు కావచ్చు, కొన్ని పరిస్థితుల వలన పడిన కేసులు, గొడవలు, కొట్లాటలు, ఏదైనా గతంలో వాటి వలన సంబంధించి ఇబ్బంది పడి తిరుగుతున్నటువంటి వ్యవహారాలు కావచ్చు. కొంతమంది డబ్బులు తీసుకున్న కాడ ఇచ్చిన కాడ కూడా కొన్ని లావాదేవీలు సరిగా లేకుండా వాయిదాలు పెడుతూ ఇబ్బంది పెడుతున్నటువంటి వ్యవహారాలైనా కావచ్చు. ఈ తరహా సంబంధించిన పనులు ఏవైతే ఉన్నాయో వాయిదాల మీద తిరిగే పనులు, అవి అవుతుందా తేలుతుందా మునుగుతుందా తెలియని సందిగ్ధమైనటువంటి విషయాలు ఈ సమయకాలం మాత్రము తప్పకుండా మీకు అనుకూలంగా మారటం వలన ఏదైతే మీకు ఒక చిక్కుముడిగా వేడని సంబంధమైనటువంటి సమస్యగా మిగిలిపోయింది ఏదైతే ఉందో అది ఈ సమయకాలంలో విడిపోవటము, ఆ సమస్య నుంచి బయటపడటము, ఆ కేసులు ఆ గొడవలకు సంబంధించి ఆ వ్యతిరేకతలకు సంబంధించి కొన్ని పంచాయతీలకు సంబంధించి, తర్వాత గ్రామంలో ఉన్నటువంటి పెద్ద మనుషులతో కూడిన వ్యతిరేకతలైనా ఏదైనా పంచాయతీలైనా ఫ్యామిలీ పరంగా ఉన్నటువంటి తగువులైనా సంబంధించిన సమస్యలైనా కూడా మీకు పూర్తిగా వాటి నుంచి విముక్తి విమోచన కలిగేటటువంటి పరిస్థితి పరిస్థితులు ఈ సమయకాలంలో మీకు అనుకూలంగా ఉన్నాయి. కాబట్టి ఆ సంబంధించిన సమస్యలు ఏమైనా ఉంటే వాటిని సెటిల్మెంట్స్ పిలుచుకోవటం కానీ, ఆ సమస్యలు బయటపడటానికి కావాల్సినటువంటి విచారణ చేయటం కానీ, తర్వాత వాటికి సంబంధించినవన్నీ కూడా మీకు పూర్తిగా అనుకూలంగా మారేటటువంటి పరిస్థితులు జరుగుతాయి. కాబట్టి ఆ తరహా పనులు ఏదైనా ఉంటే వాటిని పూర్తి చేసుకోవటము, ఆ సమస్యల్లో నుంచి బయటపడటము ఈ సమయకాలం మీకు చాలా మంచిది. అలాగే ఈ పదిహేను రోజుల వ్యవధి కాలం ముందు కూడా బతుకుదెరువు రంగాలలో చేసేవారికి, వ్యాపార రంగంలో చేసేవారికి చాలా చక్కగా అనుకూలతలు ఉంటాయి. మంచిగా చాలా జాగ్రత్తగా కలిసి వస్తాయి. మీరు ఆశించినటువంటి ఫలితానికి మించి ఫలితాలు మీకు ఏర్పడతాయి. ఉద్యోగ రంగాలలో కూడా మీరు కోరుకున్నటువంటి మెట్టుకి ఎక్కేటటువంటి పరిస్థితి, సాధించాల్సినటువంటి సంకల్ప ప్రభావాన్ని అనుకూలంగా మార్చుకునే పరిస్థితి కూడా ఈ సమయకాలంలో ఈ రాశి కలిగిన వారు జరుగుతుందని చెప్పవచ్చు. ఎందుకంటే వ్యాపార రంగంలో బతుకుదెరువులో ఎవరు తాహత కూడినటువంటి వారి వారి బతుకుదెరువు సంబంధించిన పని, వారికి చేతనైన పనుల్లో, వారికి తెలిసినటువంటి పనుల్లో ఏదైతే బతుకుదెరువులో కష్టపడుతున్నటువంటి వారు ఉన్నారో ఆయా పనుల్లో మీరు మంచి లాభాలతో కూడినటువంటి, ఆర్థిక పరంగా మంచిగా రాబడితో కూడినటువంటి సంకల్పం ఈ సమయకాలంలో మీకు ఎదురవుతుంది. కాబట్టి మీకు ఇంతకు ముందు ఉన్నటువంటి కొన్ని రుణ బాధలు, ఇబ్బందులు ఈ వ్యాపార లావాదేవీలలో మీకు కలిసి రావటం వలన దేనికోసమైతే మీరు రుణాలు చేయవలసినటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయో దానితోనే ఆ రుణ బాధల్ని క్లియర్ చేసుకునే పరిస్థితులు కూడా ఈ రాశి కలిగిన వారికి ఎదురవుతుంది. కాబట్టి ఈ నెల మాసంలో పదిహేను రోజుల వ్యవధి కాలంలో మాత్రము కొన్ని ఉద్యోగాల గురించి ప్రయత్నాలు చేసేవారికి ముడిపడతాయి. ఉద్యోగాలు సెట్ అవ్వటము, కొన్ని బదిలీలు ట్రాన్స్ఫర్లు జరగటము, అలాగే వ్యాపారంలో కూడా కొంత పెట్టుబడులతో కూడినటువంటి ప్రయత్నాలు జరగటం మాత్రం తప్పకుండా జరుగుతుంది. కానీ ఈ రాశి కలిగిన స్త్రీ పురుషులు ఇరువురిలో ప్రవర్తనలో మాత్రము కొంతమంది అనివార్య కారణమైనటువంటి పరిస్థితుల వలన అనవసరమైన వ్యక్తులతో కానీ స్త్రీలతో కానీ పరిచయాలు ఏర్పడవచ్చు. కానీ ఆ పరిచయాల్ని మీరు వేరే కోణంలో ముందుకు వెళ్తే సమస్యలు ఫేస్ చేసే ప్రమాదాలు కూడా ఉంటాయి. కాబట్టి ఎదుటివారు కొన్ని పరిచయాల వలన మన సహాయం పొందాలనో వేరే దురభిప్రాయాలు మనసులో పెట్టుకొని కొంత స్నేహాలను చేసే పరిస్థితుల వలన కొన్ని మనల్ని లొంగ తీసుకునే పరిస్థితులు కానీ, వాడుకునే పరిస్థితులు కానీ, పోటాలు పెట్టే పరిస్థితులు కానీ చేస్తారు. ఆ తరహా వాటికి వీలైనంత దూరంగా ఉండటం మంచిది. ఇక కుటుంబ పరమైనటువంటి అంశాలు అంటే ఇంట్లో ఎవరికైనా పెళ్ళిళ్ళు చేయాల్సినవి, సంబంధాలు చూడాల్సినవి, కుటుంబ బాధ్యతలతో కూడినటువంటి పనుల్లో మాత్రము కాస్త బిజీగా ఉండటము, ఆ తరహా పనుల మీద కొన్ని ప్రయత్నాలు, కీలక విషయాలలో నిర్ణయాలు తీసుకోవటం జరుగుతుంది.
ఇక రుణానికి సంబంధించినవి, రుణ బాధలు తీర్చేవి, వసూలు చేసే వాటి గురించి మాత్రము కొంత సమయానుకూలంగా లేకపోయినా కొన్ని పరిస్థితులు మాత్రం తప్పకుండా అనుకూలంగా సాధించి ముందుకెళ్ళే పరిస్థితులు జరుగుతుంది. సమాజంలో కొంత గుర్తింపుతో కూడిన బరువు బాధ్యతలతో కూడినటువంటి పరిస్థితులు చేతికి అందటము, నలుగురిలో కొంత పేరు ప్రఖ్యాతులు కూడా ఏర్పడడం జరుగుతుంది. ఇక ఈ రాశి కలిగినటువంటి వారిలో కొంతవరకు స్త్రీలు కానీ పురుషులు కానీ పరవ్యక్తి స్నేహాలు, పరస్త్రీ స్నేహాలు, కొన్ని చిన్న చిన్న పరిచయాలు అనుకోని బంధాల వైపు తీసుకెళ్ళొచ్చు. కానీ అటువంటి వాటికి వీలైనంత వరకు దూరంగా ఉండటం మంచిది. ఇక భార్యాభర్తలతో కానీ, పిల్లలతో కానీ, కుటుంబ వ్యక్తులతో కానీ కొన్ని విభేదాలు, విమర్శలతో కూడిన పనులు, ఒకరికొకరికి కొంత మాట పట్టింపులతో కూడిన వ్యతిరేకతలు ఏర్పడతాయి. మనుషులు మనుషుల మధ్య కొంత మంచితనం పొసగక కొన్ని విభేదాలు, ఇబ్బందులు ఎదురయ్యే పరిస్థితులు జరుగుతాయి. అందులో కొంత జాగ్రత్తగా ఉండటం మంచిది. ఇక పిల్లల చదువుల గురించి, వాళ్ళ యొక్క ఆరోగ్య స్థితిగతుల గురించి పెద్దవారు కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకుంటారు. పిల్లల వలన తల్లిదండ్రులకి మంచి పేరు ప్రఖ్యాతలు ఈ సమయకాలంలో కూడా ఏర్పడుతుంది. కాబట్టి పెళ్ళిళ్ళు, శుభ కార్యక్రమాలు, పెళ్ళిళ్ళు ముడిపెట్టే పనులు, తర్వాత గృహాలు, ఇళ్ళు, పొలాలు, స్థలాలు ఇలాంటి కొనుగోలు చేసేవి, కొన్ని సందిగ్ధంలో పడిపోయిన కేసులు, గొడవలు, ఈ తరహా అన్నీ కూడా క్లియర్ అయ్యే సంకల్పం ఈ సమయంలో ఉంది. కాబట్టి దానికి సంబంధించిన ప్రయత్నాలు చేయండి, తప్పకుండా మంచి జరుగుతుంది. ఆరోగ్య సమస్యలు కొంత చుట్టుముడతాయి. అనారోగ్యపరంగా కూడా కొన్ని ఇబ్బందులు, వ్యతిరేకతలు కూడా ఏర్పడతాయి. ఆరోగ్య విషయంలో మీరు ఎంత శ్రద్ధ చూపించినప్పటికీ కొన్ని పరిస్థితుల వలన అనారోగ్యపరంగా చాలా ప్రమాదాలు కూడా ఎదుర్కోవచ్చు. అందులో కాస్త జాగ్రత్తగా ఉండడం మంచిది. ఇక కొన్ని విదేశీ ప్రయాణాలు, తర్వాత కొన్ని దూర ప్రయాణాలు, బంధుమిత్రుల ప్రయాణాలు ఎటువంటివి ఉన్నా కూడా పదో తారీఖు ఆదివారం అమావాస్య వరకు ప్రయాణాల విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి, తగు జాగ్రత్తగా నడుచుకోవటం మంచిది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన SRINIVASA RAJU గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.